Also, if you are praying for your personal things,
అదే రీతిగా నీవు నీ వ్యక్తిగత విషయాల నిమిత్తమై ప్రార్థించినప్పుడు
is your prayer pleasing to God?
నీ ప్రార్థన అనేది దేవుణ్ణి సంతోషింపజేసేదిగా ఉందా?
If you seek the kingdom of God first,
మొట్టమొదటిగా నీవు దేవుని రాజ్యాన్ని వెతుకుతున్నట్టయితే
you will seek for the things of God.
నువ్వు దేవుని విషయాలను ముందుగా పెట్టుకుంటావు, వాటిని వెతుకుతావు.
You pray for the needs of the kingdom.
నీవు దేవుని రాజ్య సంబంధమైన విషయాల గురించి ముందుగా ప్రార్థిస్తావు.
First of all, you are kingdom minded, you are filled with the kingdom of God.
మొట్టమొదటగా నీవు రాజ్య సంబంధివిగా ఉండి రాజ్య సంబంధమైన విషయాల చేత నింపబడతావు.
You open your mouth in prayer.
నీవు ప్రార్థనలో నీ నోరు తెరిచినప్పుడు
You pray only for the kingdom of God.
మొట్టమొదటగా దేవుని రాజ్య సంబంధమైన విషయాల కొరకే నువ్వు ప్రార్థిస్తావు.
In the Lord's Prayer, we know, thine kingdom come,
ప్రభువు నేర్పిన ప్రార్థనలో మనం చూసినట్టుగా నీ రాజ్యము వచ్చునుగాక అని ఉంటుంది.
thy will be done on earth as it is in heaven.
నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
And thy kingdom come.
నీ రాజ్యము వచ్చునుగాక.
That's all. When you pray for a thing which is in the will of God,
నీవు దేవుని చిత్తం ఏదో ఆ ప్రకారంగా నీ ప్రార్థన నువ్వు చేసినప్పుడు
you will have boldness in your prayer.
నీ ప్రార్థనలో ఎంతో ధైర్యం అనేది ఉంటుంది.
When you pray, there is power in your prayer.
నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనలో శక్తి ఉంటుంది.
When you pray, you get guidance from God.
ప్రార్థిస్తున్నప్పుడు దేవుని నడిపింపు అనేది నీకు కలుగుతుంది.
We can read prayers of David.
మీరు దావీదు చేసిన ప్రార్థనలు చదువుకోవచ్చు.
His mind is there in his prayers.
అతని మనసంతా కూడా అతని ప్రార్థనలో మనకు కనబడుతుంది.
In Psalms, we see his songs.
మనము కీర్తనల గ్రంథంలో ఆయన పాడినటువంటి పాటలను చూడగలుగుతాము.
Every psalm, there is kingdom of God.
ప్రతి కీర్తనలో కూడా దేవుని రాజ్యమే మనకు కనబడుతుంది.
He is filled with the kingdom of God.
అతడు దేవుని రాజ్యము చేత నింపబడ్డాడు.
He is filled with the Spirit of God.
అతను దేవుని ఆత్మ ద్వారా నింపబడ్డాడు, ఆత్మ చేత.
Let us turn to Psalm 25.
కీర్తనలు 25 చూద్దాము.
And what was his mind in 25 and verse 21?
అతని మనసే రీతిగా ఉంది. కీర్తనలు 25:21 వచనము.
Let integrity and righteousness preserve me, for I wait for you.
నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును గాక.
Yeah, what will preserve us?
ఏది మనల్ని సంరక్షిస్తుంది?
Integrity.
నిర్దోషత్వము,
Yeah, and righteousness.
యథార్థత.
Yeah, these things will preserve you. That is the understanding David got.
అట్టి గ్రహింపు దావీదు తెచ్చుకున్నాడు.
God will give you also this understanding when you are in the will of God, when you are in the Spirit.
మీరు దేవుని ఆత్మలో, దేవుని చిత్తంలో ఉన్నప్పుడు ఇట్టి గ్రహింపు మీకు ఇస్తాడు దేవుడు.
He was praying for that. Lord, give me uprightness, give me righteousness, give me integrity.
అతడు ఆ రీతిగా ప్రార్థిస్తా ఉన్నాడు, ప్రభువా నాకు యథార్థత్వమును, నిర్దోషత్వమును, నీతిని నాకు అనుగ్రహించండి అని.
That understanding you must also have.
ఆ గ్రహింపు నువ్వు కలిగి ఉండాలి.
If you don't have that understanding, God will not show you mercy.
నీకు ఆ గ్రహింపు లేకపోతే దేవుడు నీకు కృపను చూపించడు.
Mercy is free.
కృప అనేది ఉచితంగా ఉంది.
Grace is free.
కృప ఉచితంగా ఉంది.
God will give you that freely.
sorry, ఆయన తన దయను, కృపను ఉచితంగా ఇస్తాడు మనకు.
Whatever things you ask, He will give you.
మనం ఏది అడిగినా కూడా ఆయన అనుగ్రహిస్తాడు.
So you will have boldness.
కాబట్టి మనకు ధైర్యం ఉంటుంది.
Whatever you are in need of, you will ask God.
మీకు అవసరత ఏదైనప్పటికీ అది మీరు దేవుణ్ణి అడగాలి.
Yeah, He will give you. He will give you.
ఆయన మీకు ఇస్తాడు.
He is a good God.
ఆయన మంచి దేవుడు.
He is a gracious God.
ఆయన కృప కలిగిన దేవుడు.
He is a living God.
ఆయన జీవం కలిగిన దేవుడు.
He gives you whatever you ask.
నువ్వు ఏది అడిగినా ఆయన నీకు ఇవ్వగలుగుతాడు.
He is Jehovah Jireh.
ఆయన యెహోవా ఈరే.
You need not fear anyone or in any circumstances.
నీవు ఏ పరిస్థితుల్లోనైనా లేదా ఎవరికైనా భయపడవలసినటువంటి అవసరత లేదు.
Whenever you pray,
ఎప్పుడు నువ్వు ప్రార్థించినా కూడా,
you ask God, Lord, give me these things, integrity and uprightness.
మీరు ఎప్పుడు ప్రార్థించినా కూడా ఈ విషయాలు నాకు ఇవ్వండి అని ప్రార్థించండి.
Give me, please grant me integrity
యథార్థ, నాకు నీతిని ఇవ్వండి,
and please give me uprightness.
యథార్థతనివ్వండి.
Search your heart whether there is integrity or uprightness in you or not.
నీలో అటు యథార్థత, నిర్దోషత్వము ఉన్నదా లేదా అనేది పరీక్షించుకోవాలి.